Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చారండి. ఇది వచ్చేసరికి మైలవరం టు తిరువూరు, మైలవరం టు తిరువూరుకి వెళ్ళే రోడ్డు అనమాట. మైలవరం నుంచి కరెక్ట్గా పది కిలోమీటర్లు, ల్యాండ్కి పది కిలోమీటర్లు. ఇది ఊర్లోకి వెళ్ళే రోడ్డు అండి, తార్ రోడ్డు అనమాట. తార్ రోడ్డు ఫేసింగు, రెండు ఎకరాలు కూడా తార్ రోడ్డు ఫేసింగే ఉంది. చూస్తున్నారు కదా, పామాయిల్ తోట వేశారు. నేల వచ్చేసరికి ఎర్రసాయి, ఎర్ర నేల అన్నమాట. దీంట్లో మొత్తం పామాయిల్ తోట వేశారు. రెండు ఎకరాల్లో కూడా పామాయిల్ తోట ఉంది. దీని చుట్టూరు ఫినిషింగు బోరు వేసి ఉందండి. ఈ ఎకరం నలభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. ఎక్కువ వేరియేషన్ అయితే ఎక్కువగా ఉండదు. నలభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్డు ఫేసింగ్ అనమాట. ఊళ్ళోకి వెళ్ళే మెయిన్ రోడ్డు ఫేసింగు. రెండు ఎకరాలు పామాయిల్ తోట. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.